హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజైతే ఇదిగోండి ఉల్లి పకోడీ అయితే చేసుకున్నాను. ఎలా చేశానో మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, ఉల్లిపాయలు అయితే ఇలాగ సన్నగా తరుముకున్నానండి. ఇప్పుడు వీటిని ఇలాగ చిప్పుకోవాలి, రెబ్బలు రెబ్బలుగా వచ్చేస్తుంది, పాయలు పాయలుగా. ఇదిగోండి ఇలాగా రావాలా. కోసుకోవడం అయితే సన్నగా కోసుకోవాలండి ఎప్పుడైనా సరే, ఎందుకంటే మనం చేసేది ఉల్లి పకోడీ కదా, కాబట్టి సన్నగా తరుముకోవాలి. ఇదిగోండి ఇలా రావాల పాయలు పాయలు. ఇందులో నుంచి వచ్చే నీరే మంచిగా బాగుంటుంది టేస్ట్గా. కొన్ని నీళ్ళు చల్లుకుంటూ కొన్ని వేసుకుంటూ మనం దీన్ని పిండి కలుపుకోవాలి. పక్కన పెడదామండి. ఇప్పుడు పిండి ఒకటి కొంచెం కలుపుకుందాం. పిండి లేదండి, ఇప్పుడే తెప్పించిన పిల్లలతో, మా పెద్ద అబ్బాయి తెచ్చిండు. ఇందులో పిండి అయితే వేసుకున్నానండి. ఇందులోనే ఉప్పు, ఇందులోనే కారం వేసుకుందాం. అబ్బో ఉప్పు ఎక్కువ ఇందులో ఉప్పు సరిపోతుందండి. కారం, ఇదైతే కరివేపాకు అండి. కొంచెం అంతా నేను కరివేపాకు కూడా వేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడే మా చిన్న అబ్బాయి కరివేపాకు కొంచెం అంత వేయమ్మా అంటే కొంచెం అంత కరివేపాకు అండి. ఇదిగోండి కొంచెం కరివేపాకు వేసుకున్నా బాగానే ఉంటుందండి, ఎందుకంటే పకోడీ కదా, బాగానే ఉంటుంది. ఇలాగ కలుపుకుందాం. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా. గట్టిగానే పిసుక్కోవాలండి ఇది పిండి, ఎందుకంటే గట్టిగా కలుపుకోవడం వల్ల తొందరగా ఉడికిపోతాయి అన్నమాట, లేకపోతే టైం పట్టిద్ది. ఇదే కాదండి, ఏదైనా సరే పిండి పదార్థం ఏదైనా గట్టిగా కలుపుకొని వేసుకుంటే మంచిగా తొందరగా ఉడికిపోద్ది అనమాట. ఇట్లా కలుపుకోవాలి. కొంచెం పిండి కలుపుకుందామండి, కొంచెం అంతా. కొంచెం సరిపోతుంది, ఎందుకంటే కరివేపాకు వేసుకున్నాం కండి, కొంచెం పిండి వేసి అంతే.
నూనె కూడా వేడెక్కుతుందండి, ఎప్పుడో పెట్టేసా. ఎందుకంటే నూనె ముందు వేడెక్కాలి కదండి, బాగా వేడి మీద ఉండాలి నూనె, అప్పుడే మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. వేయటం మాత్రం వేడి నూనెలో వేయాలి, వేసిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలండి. ఎందుకంటే బాగా ఉడకాలి కదా, లోపల కూడా మంచిగా ఉండాలి కదా, కరకరలాడాలి కదా, అందుకని. ఇప్పుడు వేసుకుందాం. కలపడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు వేసుకుందాం. ఇట్లా వేసుకోవాలండి. అక్కడక్కడ ముద్దలు ముద్దలుగా చిన్న చిన్న ముద్దలుగా వేసుకోవాలి. లేకపోతే ఉండల్లా చేసుకొని వేసుకున్నా బాగానే ఉంటుందండి. మాకు ఇట్లనే ఇష్టమని ఇట్లా వేస్తున్నా, అంటే ఎవరిష్టం వాళ్ళు కదండి. అందులో నేను ఆదివారం కదా, ఏదో ఒకటి ఉండాలి మాకు. చెప్పే కదండి ఎప్పుడు మా దవడ ఆడుతూనే ఉండాలని. పిల్లలది ఏముంది, ఏదంటే అది అడుగుతూనే ఉంటారు ఇక. అక్కడక్కడ కొంచెం ఫ్రీగానే మంచిగా వేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇగో మంచిగా ఉడికిపోయినాయండి. ఇందులో వేసుకుందాం ఇక. ఇలాగా వేసుకోవాలి. నేను కలుపుకుంది కూడా ఒక 2 వాలికలు వేయండి.